Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే మూడు రకాల breakfast రెసిపీస్ని చూపించబోతున్నానండి. బియ్యంతో చేసే healthy breakfast recipes చూపిస్తున్నానండి. ఇక్కడ బీట్రూట్తో హెల్తీగా ఇంకా టేస్టీగా ఉండే దోశ రెసిపీని చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. వేసవిలో ఒంటికి చలవ చేసే breakfast అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు ఇలా హెల్తీ breakfast ని చేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా చాలా తక్కువ టైంలోనే ఈజీగా చేసుకోవచ్చు. మరి సింపుల్ ప్రాసెస్లో ఈ breakfast ని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసి తీసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. బాగా క్లీన్ చేసుకోవాలి. మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు దీని ప్లేస్లో. ఇలా బాగా శుభ్రంగా వాష్ చేసిన తర్వాత వాటర్ వేసి మూత పెట్టేసి ఒక గంట పాటు, లేకుంటే టైం ఉంటే ఒక రెండు గంటల పాటు నానబెట్టుకున్నా సరిపోతుందండి. చూడండి, ఇక్కడ నేను రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను. బాగా నానినాయండి బియ్యము. ఇప్పుడు ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో నానిన తర్వాత వాటర్ మొత్తం తీసేసి బియ్యంలో నుంచి మనం ఆ రైస్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలండి. ఇక్కడ నేను గట్టి పెరుగు తీసుకున్నానండి. హాఫ్ కప్పు దాకా తీసుకొని మెత్తగా వీలైనంత వరకు గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పావు కప్పు సూజీ, బొంబాయి రవ్వ ఉప్మా అంటారు చూడండి, అది పావు కప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. రవ్వ వేసిన తర్వాత కన్సిస్టెన్సీ కొంచెం టైట్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. మరీ పల్చగా ఉండొద్దు. వాటర్ వేసుకుని కన్సిస్టెన్సీ బట్టి చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వేసి బాగా మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకోవాలండి. టైం లేకపోతే టెన్ మినిట్స్ పెట్టకపోయినా పర్వాలేదండి. ఇక నేనైతే టెన్ మినిట్స్ పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత చూడండి, బ్యాటర్ కాస్త థిక్నెస్ అయిపోతుందండి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పౌచ్ ఈనో ప్యాకెట్ వేస్తున్నానండి. మీరు దీని ప్లేస్లో బేకింగ్ సోడా అయినా బేకింగ్ పౌడర్ అయినా వేసుకోవచ్చండి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలండి. ఒక రెండు టీ స్పూన్ దాకా వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కాస్త వాటర్ పడుతుందండి. టైట్ అనిపిస్తుంది నాకు బ్యాటర్. ఇక్కడ నేను four to five tablespoon దాకా వాటర్ యాడ్ చేశానండి. ఇలా బ్యాటర్ని బాగా మిక్స్ చేసుకొని వెంటనే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను గిన్నె స్టీల్ ప్లేట్ అయినా ఏదైనా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ బేకింగ్ ట్రే తీసుకుంటున్నాను. ఇలా ఆయిల్తో బాగా అప్లై చేసుకోవాలి. అన్ని వైపులా గ్రీస్ చేసుకోవాలి ఆయిల్తో. ఇప్పుడు ముందుగా ఒకసారి బ్యాటర్ని మిక్స్ చేసుకొని ఇప్పుడు బ్యాటర్ మొత్తం ఆ ప్లేట్లోకి వేసుకోవాలి.
మీరు ఈ ప్రాసెస్ని స్టీల్ ప్లేట్లో అయినా తీసుకో చేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆవిరి కోసం కింద వాటర్ వేసుకున్నానండి గ్లాస్ వరకు. ఇలా మనం ప్లేట్ పెట్టేసి ఉడికించుకోవాలండి. దీన్ని ఒక హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మధ్యలో ఇలా చాకుతో చెక్ చేసుకోవాలి. పది నిమిషాల్లో నాకు ఇక్కడ పది నిమిషాల్లో ఉడికిందండి. ఇలా చాకుతో చూస్తే పచ్చిదనం ఏం తగలట్లేదండి. ఇప్పుడు ఈ ప్లేట్ని బయటికి తీసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు చల్లారించుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలి. ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక వన్ వన్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలండి. ఒక ఎండుమిరపకాయని నేను మూడు ముక్కలుగా తుంచి వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపును దీనిపైన వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ breakfast. ఎప్పుడు ఇడ్లీ దోశలు తిని బోర్ కొడితే ఒకసారి ఇలా breakfast చేయండి, చాలా బాగా నచ్చుతుందండి. పిల్లలైతే రైస్ కేక్ అని చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుందండి. సేమ్ కేక్ లాగానే స్పంజీగా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఈవెన్ ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. చూడండి, చూస్తేనే తినేయాలనిపించేలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పోపు వేసుకొని అన్ని వైపుల్లో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయండి. చూడండి, ఎడ్జెస్ని ఇలా లూజ్ చేసుకోవాలండి. ఇలా లూజ్ చేసుకోవడం వల్ల ఈజీగా ముక్కలుగా మనం కట్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ముక్కలుగా కట్ చేస్తేనే తెలుస్తుంది ఎంత సాఫ్ట్గా ఎంత స్పాంజీగా వచ్చింది. చాలా బాగా వచ్చిందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి రైస్ కేక్ అని. చాలా ఇష్టంగా కేక్ లాగానే స్పాంజీగా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా మంచి breakfast అండి. ఇలా పిల్లలకు అప్పుడప్పుడు ఇడ్లీ దోశలే కాకుండా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఎంత స్పాంజీగా సాఫ్ట్గా వచ్చిందో, అచ్చం కేక్ లాగానే వచ్చిందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. టైం కూడా తక్కువ టైంలోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్లో ప్రిపేర్ చేసుకుంటే మనం ఇంట్లో అందరూ ఈజీగా breakfast చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. తీయడం కూడా చాలా కష్టమేమి ఉండదండి, సింపుల్గా తీసుకోవచ్చు. చూడండి, ఇలా చాలా తక్కువ టైంలోనే మనం breakfast ని రెడీ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చట్నీతో నంచుకు తింటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చిన చట్నీతో మీరు సర్వ్ చేసుకోవచ్చండి. సూపర్గా ఉంటుందండి. ఇక్కడ తుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చింది, స్పాంజీగా.
మన సెకండ్ breakfast recipe వచ్చి హెల్దీ అండ్ టేస్టీగా ఉండే బీట్రూట్ దోశను సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బీట్రూట్ పైన తొక్క తీసి ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి.
ఇక్కడ నేను పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, చాలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. దాంట్లో ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నానండి. దీంట్లో ఒక ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని సన్నగా తరిగి తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర ఏమో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. కరివేపాకు ఏమో రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి రెండు తీసుకున్నానండి. మీ కారం బట్టి మీరు ఎక్కువ తింటే ఒకటి ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి దీంట్లో. ఇప్పుడు రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి దీంట్లో. ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న బీట్రూట్ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఇలా మొత్తం బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు బొంబాయి రవ, ఉప్మా సూజీ అంటే చూడండి, అది వేసుకోవాలండి. దీనివల్ల చాలా క్రిస్పీగా వేస్తే దోశలేమో చాలా క్రిస్పీగా వస్తాయండి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఇలా చూడండి, ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి బాగా. బీట్రూట్ హెల్త్కి చాలా మంచిదండి. ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బ్లడ్ తక్కువ ఉన్న వారికి బీట్రూట్ జ్యూస్ తాగమని చెప్తారు కదండి. రోజు జ్యూస్ తాగాలంటే కష్టం కాబట్టి అటువంటప్పుడు మనము దోశలో కానీ చపాతీలో ఇడ్లీలో ఇలా పేస్ట్ వేసుకొని చేస్తే చాలా మంచిదండి హెల్త్కి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టుకోవాలండి. టైం లేకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పెట్టుకోవచ్చు. ముందు దీనికోసం టేస్టీ చట్నీని తయారు చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసు ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ వేసుకున్నానండి. ఇలా కట్ చేసి కొంచెం ఒక రెండు నిమిషాల పాటు సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం మీడియంలోనే ఉంచాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఎండుమిరపకాయలు ఒక రెండు నుంచి మూడు తుంచి వేసుకున్నానండి. మీరు కారం ఎక్కువ తింటే ఐదు దాకైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో పుట్నాల పప్పు అంటారు చూడండి, అది ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. వేసి ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో చిన్న లెమన్ సైజు చింతపండు వేసుకున్నానండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారించుకోవాలండి. ఇప్పుడు ఇలా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు
ఇలా మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో వెల్లుల్లి ఒక మూడు వేసుకోవాలండి. జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోవాలి. వేసి కొద్దిగా టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి చట్నీ తీసుకోవాలండి. ఏ టిఫిన్లో తీసుకున్నా కానీ ఈ ఉల్లిపాయ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి పోపు పెట్టుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు half tea spoon, curry leaves వేసుకొని ఇలా పోపు పెట్టుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీ, దోశ దేనిలో తీసుకున్నా కానీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ చట్నీ పక్కకు పెట్టుకున్నాం. చూడండి, ఒక ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. బ్యాటర్ బాగా నానిందండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం నాకు బ్యాటర్ థిక్ అనిపిస్తుందండి, కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ బ్యాటర్ మరీ పల్చగా కాకుండా మరీ థిక్ కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఉండాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. పెనం పెట్టుకొని ఇప్పుడు దీనికి ఆయిల్ గ్రీస్ చేసుకోవాలండి. ఇలా ఆనియన్తో గ్రీస్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మనం ఎప్పుడైనా దోశలు వేసేటప్పుడు ఇలా బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలండి. పిండి కింద ఇలానే ఉండిపోతుంది. ఇప్పుడు ఇలా మనం చిన్న గిన్నెతో వేసుకోవాలండి. పైన అంచులకు వేసుకొని మధ్యలో వేసుకోవాలి. చాలా క్రిస్పీగా వస్తుందండి ఈ దోశ, చాలా టేస్టీగా ఇంకా చాలా హెల్త్కి మంచిదండి. ఇప్పుడు మనం ఇలా బ్యాటర్ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మాత్రమే కాల్చుకోవాలండి. క్రిస్పీగా అయ్యే వరకు అన్ని వైపుల్లో. ఇలా పైన తడి ఆరిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. పైనుంచి ఒక హాఫ్ టీ స్పూన్ నుంచి వన్ టీ స్పూన్ దాకా వేసుకోవాలి. ఆయిల్ తక్కువ తినేవారు హాఫ్ టీ స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని అన్ని వైపుల్లో ఈక్వల్గా కాల్చుకోవాలండి. ఇలా బాగా కాలిన తర్వాత కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత అన్ని వైపులా బాగా ఈక్వల్గా కాలిస్తే ఒకే క్రిస్పీగా కాలుతుందండి. చూడండి, ఇప్పుడు ఇలా మనం మరోవైపు టర్న్ చేసే అవసరం లేదండి. ఇది చాలా క్రిస్పీగా ఉంటుంది. ఒకవైపు కాలైతే చాలండి. ఇప్పుడు ఇలా ఎడ్జెస్ని లేపుతూ ప్లేట్లోకి తీసుకోవాలండి. చాలా క్రిస్పీగా ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఇలా చూడండి, చూస్తేనే తినేయాలనిపించే చాలా హెల్తీ దోశ అండి. ఇలా బరువు తగ్గాలనుకున్న వారికి చాలా మంచిదండి. డయాబెటీస్ ఉన్న వారు కూడా తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయండి. ఇదే విధంగా మరొకటి వేసి చూపిస్తున్నానండి. ఇలా బ్యాటర్ వేసుకొని కొంచెం తడి ఆరిన తర్వాత ఆయిల్ వేసుకొని క్రిస్పీగా అయ్యే వరకు కాల్చుకోవాలి. ప్లేట్లోకి తీసుకోవాలి.
చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో, చాలా క్రిస్పీగా ఉంటుందండి.
చూడండి ఎంత బాగుంది,
ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి.
చాలా బాగుంది.
ఈ చట్నీతో దోశలు తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీకు నచ్చిన చట్నీతో అయినా మీరు తినొచ్చండి. ఇక్కడ నేను పల్లి చట్నీతో కూడా సర్వ్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. హెల్త్కు కూడా చాలా మంచిదండి. అప్పుడప్పుడు ఇలా ఇలాంటి దోశలు తీసుకుంటే హెల్త్కు కూడా చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ హెల్తీ దోశను ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుందండి. మీ ఇంట్లో వాళ్ళకు ఒక్కసారి చేసి పెడితే మళ్ళీ చేయమంటారండి, అంత రుచిగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక్కడ తుంచి చూపిస్తున్నాను చూడండి, చాలా క్రిస్పీగా వస్తాయండి. మనం రవ్వ దోశల కంటే కూడా ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ చట్నీ కాంబినేషన్తో పెట్టుకొని పెట్టుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా బాగుంటుంది.
చాలా హెల్తీగా ఉండే మన థర్డ్ breakfast recipe వచ్చేసి ఒంటికి చలువ చేసే వేసవి కాలంలో ఎక్కువగా తీసుకునే breakfast రెసిపీని ఎలా చేయాలో చూద్దాం రండి.
ముందుగా ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకున్నానండి. దాంట్లో పచ్చిమిరపకాయలు మూడు నుంచి నాలుగు వేసుకోవాలండి. ఒక ఇంచ్ చిన్న అల్లం ముక్క ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా కట్ చేసి వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని చూడండి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇక్కడ ఒక ప్లేట్ తీసుకున్నానండి. దీంట్లో నేను సొరకాయ తీసుకున్నానండి. ఇలా సొరకాయ కొంచెం గ్రేట్ చేసి తీసుకోవాలండి, తురిమి తీసుకోవాలి. ఇలా చాలా హెల్తీదండి, ఇంకా ఒంటికి కూడా చాలా మంచిది. సొరకాయతో చేసిన breakfast హెల్త్కి చాలా మంచిదండి. ఇలా సమ్మర్లో చేసుకుంటే ఒంటికి కూడా చాలా మంచిగా చలువ చేసే గుణం ఉంటుందండి. ఇప్పుడు తురిమిన క్యారెట్ వేసుకోవాలండి, పావు కప్పు దాకా వేసుకోవాలి. ముందుగా మనం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అల్లం పేస్ట్ ఉంది కదా, అవి రెండు వేసుకోవాలి మిక్స్ చేసుకుని గ్రైండ్ చేసుకున్నది. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన మీడియం సైజ్ ఒక ఆనియన్ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలండి. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి దీంట్లో. ఇప్పుడు దీంట్లో జీలకర్ర పావు టీ స్పూన్ దాకా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ నల్ల నువ్వులు వేసుకున్నానండి. మీరు తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు ఒక పదిహేను నిమిషాలు ఒక అర్ధ గంట పాటు నానబెట్టుకున్నాను చూడండి, బాగా నానిందండి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీంట్లో ఒక కప్పు బియ్య పిండి తీసుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మీరు బియ్య పిండికి బదులు జొన్న పిండి అయినా, రాగి పిండి అయినా, సజ్జ పిండి అయినా వేసుకోవచ్చండి. హెల్తీగా మీకు నచ్చిన దాంతో చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. అస్సలు దీంట్లో వాటర్ ఏమీ అవసరం ఉండదండి. సొరకాయలో వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోతుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, ఒక కప్పు పిండి మొత్తం సరిపోయిందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక కవర్ పెట్టుకున్నానండి. ఇలా కవర్ పైన మనం చిన్న ముద్ద తీసుకొని ఇలా చపాతీలా ఒత్తుకోవాలండి. ఇలా చేత్తోనే మనం ఈజీగా ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా మనం కవర్ మీద వేస్తే తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని మనం పెనం మీద వేసుకోవాలి. ఇప్పుడు అన్ని వైపులో ఈక్వల్గా ఇలా ఒత్తుకోవాలండి. మరీ లావు కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు దీనిలో స్టవ్ మీద పెనం పెట్టి దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేయకపోయినా పర్వాలేదండి, చుక్క నూనె లేకుండా కూడా మనం ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఇలా మూత పెట్టేసి వాటర్ దాంట్లో పోకుండా సైడ్ నుంచి తీసేయాలండి మూతతో. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కాల్చుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా చక్కగా కాలే వరకు కాల్చుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో నుంచి మాత్రమే కాల్చుకోవాలండి. పప్పులు కూడా బాగా కాలుతాయి. ఇప్పుడు చూడండి, హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ లేకుండా కూడా మనం ఈ breakfast చేసుకోవచ్చండి. ఇక్కడ నేను చూడండి అన్ని వైపుల్లో ఈక్వల్గా కాల్చుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రొట్టె అయితే, సూపర్ టేస్టీగా. చూడండి ఇలాంటి కలర్, కొంచెం కలర్ రెడ్ కలర్ పైన వచ్చే వరకు ఫ్రై చేసుకొని రెండు వైపులో. ఇప్పుడు చూడండి ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు బాగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చూస్తేనే తినేయాలనిపించేలా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇక్కడ నేను మరొకటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మూత పెట్టేసి మళ్ళీ రెండు వైపులో బాగా కాల్చుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చుకొని హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. చూడండి ఇలా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి, సర్వింగ్ ప్లేట్లోకి. అన్నీ ఇదే విధంగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. మీకు నచ్చిన చట్నీతో దేన్నో తీసుకున్నా కానీ ఒట్టిగా తిన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటాయండి. మధ్యలో పళ్ళు ఆ పప్పు పలుకులు తలుగుతుంటే ఆనియన్ మధ్యలో ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా నచ్చుతుందండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి. అంత బాగుంటుందండి. ఇడ్లీ దోశలు కూడా వద్దంటారండి, అంత బాగుంటుంది. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. చూస్తేనే తినేయాలనిపించేలా చాలా బాగుంటుందండి. Healthy breakfast అండి, సూపర్గా ఉంటుందండి. మీకు నచ్చిన చట్నీతో ఒట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.